ప్రతిరోజు 9 గంటల దాకా పడుకునేవాడిని. ఈ రోజు 4 గంటలకి లేచాను భయ్యా. ఎందుకంటే బైక్ టాక్సీలో వర్క్ చేద్దాము అని చెప్పేసి ఈ రోజు బైక్ టాక్సీలో ఎంత ఎర్నింగ్స్ వస్తాయో మీకు చూపిస్తాను. బయట చలి చంపేస్తుందని చెప్పేసి స్వెటర్ వేసుకొని నిద్ర మత్తులో అలా వెళ్ళిపోతున్నాను. రాగానే వెహికల్ లో ట్రిప్ మీటర్ అనేది రీసెట్ చేసిన, ఛార్జింగ్ చూస్తే 99% అయితే ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా డ్యూటీకి అయితే వెళ్ళిపోదాం. మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్ కి 2 కిలోమీటర్లు. నేను రైల్వే స్టేషన్ కి వెళ్ళేటప్పుడే నాకు రైడ్లు అయితే వచ్చేస్తాయి. బట్ ఇవాళ రైడ్ అయితే రాలేదు. సరే రైల్వే స్టేషన్ కి వెళ్ళాక రైడ్ వస్తుందేమో అని చెప్పి రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళాను. బట్ అక్కడ కూడా రైడ్ అయితే రాలేదు. రైల్వే స్టేషన్ దగ్గర రైడ్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి గంట సేపు టైం అయితే వేస్ట్ అయిపోయింది భయ్యా. అప్పుడు నాకు అనిపించింది ఎందుకురా ఎర్లీ మార్నింగ్ బైక్ టాక్సీకి వచ్చాను అని చెప్పి 10-10 నిమిషాలకు ఒకసారి ర్యాపిడో, ఊబర్, ఓలా ఈ 3 యాప్స్ చెక్ చేసుకున్నా. బట్ రైడ్ అయితే రావట్లేదు. సరేలే ఈ ఏరియాలో రైడ్లు లేవు అని చెప్పేసి అక్కడ నుంచి మళ్ళీ 2 కిలోమీటర్ ముందుకైతే వెళ్ళాను. అయినా రైడ్ అయితే రాలేదు భయ్యా. నాకు ఇవాళ అయితే పిచ్చి లేసిపోయింది, ఎందుకురా బైక్ టాక్సీకి వచ్చాను అని మళ్ళీ మళ్ళీ అనిపిస్తూ ఉంది. అప్పుడు ఒక రైడ్ అయితే వచ్చింది భయ్యా. రైడ్ రాగానే యాక్సెప్ట్ చేసిన పికప్ లొకేషన్ పక్కనే ఉంది. డైరెక్ట్ గా పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ ని పిక్ చేసుకుని ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. ఇక్కడ నుండి 7.2 కిలోమీటర్ చూపిస్తుంది. డైరెక్ట్ గా నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ అయితే వచ్చేసాను. ఈ ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఈ ట్రిప్ లో నాకు ఎంత ఎర్నింగ్స్ వచ్చినాయో చూద్దాం. కస్టమర్ సరికి 73 రూపాయలు బిల్ అమౌంట్ అయితే వచ్చింది. ఈ ట్రిప్ ఎండ్ చేసిన తర్వాత నాకు వచ్చింది 57 రూపాయలు మాత్రమే. 7 కిలోమీటర్కి 57 రూపాయలు అంటే తక్కువ ఎర్నింగ్స్, కమిషన్ మాత్రం 20 రూపాయలు అయితే కట్ అయింది. ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే ఊబర్ లో 42 రూపాయలు రైడ్ అయితే ఒకటి వచ్చింది. డైరెక్ట్ గా పికప్ లొకేషన్కి వచ్చి కస్టమర్స్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసి డ్రాప్ లొకేషన్ అయితే వెళ్తూ ఉన్నాను. ఈ రోజు శనివారం కావచ్చు, రైడ్స్ ఏమీ రావట్లేదు భయ్యా. IT employees అందరూ ఇంట్లోనే ఉంటారు. కొన్ని ఆఫీస్ అన్ని బంద్ ఉంటాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్స్ ఎవరు రాకండి. ఒకవేళ వచ్చేది ఉంటే మార్నింగ్ 9 తర్వాత ఈ బైక్ టాక్సీకి అయితే రండి. ఫైనల్లీ కస్టమర్ సార్ని డ్రాప్ చేసి ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఈ ట్రిప్ లో 42 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఇంతకు ముందు రైడ్ లో ర్యాపిడోలో 7 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 57 రూపాయలు ఇచ్చిండు. ఊబర్ లో 4 కిలోమీటర్కి 42 రూపాయలు ఇచ్చిండు. అప్పుడు నాకు అనిపించింది ర్యాపిడోని పక్కన పెట్టి ఊబర్ లో వర్క్ చేసుకోవడం బెటర్ అని. మళ్ళీ 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత ర్యాపిడోలో ఒక రైడ్ అయితే వచ్చింది. 15 కిలోమీటర్ కస్టమర్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ స్టార్ట్ చేసిన 15 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. డైరెక్ట్ గా నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ అయితే వచ్చాను. ట్రిప్ అనేది ఎండ్ చేసిన 15 కిలోమీటర్కి 207 రూపాయలు అయితే వచ్చింది. ట్రిప్ అనేది ఎండ్ చేసిన ఈ ట్రిప్ లో నాకు 157 రూపాయల అమౌంట్ అయితే వచ్చింది. ఈ ట్రిప్ లో ఎంత కమిషన్ కట్ అయింది అని చెప్పి ట్రిప్ డీటెయిల్స్ చూస్తే 50 రూపాయలు కమిషన్ అయితే కట్ అయింది. నాకు గుండె ఆగిపోయింది భయ్యా ఆ కమిషన్ చూసి. 15 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 157 రూపాయలు అమౌంట్ వచ్చిందని ఆనందపడాలో లేకుంటే నా దగ్గర 50 రూపాయలు కమిషన్ కట్ అయిందని బాధపడాలో నాకేం అర్థం కావట్లేదు. నిజానికి ఊబర్ లో 15 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే మనకి ఎంత వస్తాయి? 150 రూపాయలు. ఇక్కడ ర్యాపిడ్ లో కూడా 150 రూపాయలే వచ్చాయి. అంటే మన దగ్గర కమిషన్ కట్ చేస్తున్నారా లేదా కస్టమర్ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారా నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి తిరిగి తిరిగి హైటెక్ సిటీ అయితే వచ్చాను భయ్యా. ఏ సిటీకి అయితే రావద్దనుకున్నానో ఇదే హైటెక్ సిటీకి అయితే వచ్చాను. ఇక్కడ అన్ని 20-30 రూపాయల రైడ్లు మాత్రమే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు శనివారం కావడంతో ఇక్కడ రైడ్సే రాలేదు భయ్యా. ఈ ఏరియాలో నాకైతే చుక్కలు కనిపించాయి. అటు ఇటు తిరిగి తిరిగి నా బండిలో ఛార్జింగ్ అయిపోయింది. కొండాపూర్ నుంచి దుర్గం చెరువు వరకు ఖాళీగా వెళ్ళిపోయాను. దుర్గం చెరువు వచ్చాక ఒక రైడ్ అయితే వచ్చింది. దుర్గం చెరువు నుంచి ఖైరతాబాద్ డైరెక్ట్ గా నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ వచ్చి ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఈ ట్రిప్ నాకు 88 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. నాకు తెలియకుండానే తెల్లారి నుంచి 52 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. టైం వచ్చేసరికి 10:30 అయిపోయింది. ర్యాపిడ్ లో 214 రూపాయలు ఎర్నింగ్స్ చేసిన, ఊబర్ లో 177 రూపాయలు ఎర్నింగ్స్ చేసిన. టోటల్ గా 391 రూపీస్ ఎర్నింగ్స్ అయినాయి. ఫుల్ ఆకలేస్తుందని చెప్పి పక్కనే ఉన్న టిఫిన్ సెంటర్ వచ్చి ఒక ప్లేట్ పూరి అయితే తినేసేవయ్యా. ఈ రోజు చాలా తక్కువ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఈ బైక్ టాక్సీలో ప్రతిరోజు బిజినెస్ అనేది ఒకేలా ఉండదు, దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి.